ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం ఏప్రిల్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహిస్తున్నాము. ఈ పూజల్లో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనొచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మీ గోత్రనామాలతో ప్రతి నెల 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, అలాగే ఈ రాశి ఫలితాలు చెప్తున్న పూర్తి పరిహారాలు, అనేక విశేష హోమాలు జరుగుతాయి. దీనికి సంబంధించిన వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పూజ జరిగే సమయాలు, డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీద్దాం. 10 ఆఫ్ కప్స్ ఇంకోటి తీద్దాం. స్ట్రెంగ్త్ బాగుంటుంది, జాగ్రత్త అవసరం, దేనికి లోటు ఉండదు, ప్రశాంతంగా జీవితం సాగిపోతుంది. కానీ కొన్ని పరిస్థితుల్ని మీరు ప్రత్యేకంగా గమనించుకోవాలి. కొంతమంది మనుషుల్ని, కొన్ని సంఘటనల్ని కంట్రోల్ చేయాల్సి వస్తుంది బలవంతంగా, ఫోర్స్ఫుల్గా ఎక్కువ ఫోర్స్ అప్లై చేసి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ టార్గెట్ ఏంటి అన్నీ మీకు తెలిసిపోతూ ఉంటాయి. భగవద్ అనుగ్రహం పూర్తిగా మీ మీద ఉంటుంది. అయితే ఎవరిని ఎలా ఎదుర్కోవాలి మీకు తెలుసు. తెలిసినప్పటికీ కూడా ఎదుర్కోవడంలో కొంత విఫలమవుతారు. ఎందుకంటే కొన్ని ఎమోషన్స్ ఉంటాయి ప్రతి వాళ్ళకు కూడా. మన ఎవరిని మాట ఎవరంటారు, మనని మన చుట్టూ ఉండే వాళ్ళే అంటారు, మన వాళ్ళే, మనకు కావాల్సిన వాళ్ళే. మళ్ళీ ఎదుర్కోవడం ఎంతసేపు, ఒక్క నిమిషం పని. ఎదుర్కొని మాట డైరెక్ట్గా గొడవ పెట్టేసుకున్న తర్వాత డిస్కనెక్ట్ అయిపోతాం. ఈ డిస్కనెక్ట్ అయినప్పుడు మిగతా రిలేషన్స్ కొంత దెబ్బతింటాయి. ఈ రకంగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రయారిటీస్, ఈ ప్రయారిటీస్ అనేవి మిమ్మల్ని తొక్కి పెడుతూ ఉంటాయి, అడుగు ముందు కదలనీయకుండా తొక్కి పెడుతూ ఉంటాయి. కానీ ఏం పర్వాలేదు, మీరు ఇబ్బంది ఏం పడరు. ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా కానీ మీరు ముందుకెళ్తారు. సమస్యని, సమస్య స్వరూపాన్ని అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని జాగ్రత్తగా ఆ సమస్య ప్రభావం ఏమీ పడకుండా మీరు ముందుకు ఎలా వెళ్ళాలో మీరు అర్థం చేసుకుని జాగ్రత్తగా ముందుకెళ్తారు. ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Star, present, chariot, future, moon. మీ సహనానికి, మీ సామర్థ్యానికి, మీ శక్తికి పరీక్షా కాలంలో ఉంటుంది. మీ గతంలో మీరు కొన్ని చేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలి ప్లాన్లు వేసి కొన్ని రకాలుగా ఎక్సెస్ ఫోర్స్ పెట్టి కొంత టైము, డబ్బు అన్నీ వేస్ట్ చేసుకునే పరిస్థితి. చేయవలసిన పని చేయకుండా వేరే పనులు ఏవో చేసుకుని ఈ పని పెండింగ్ పెట్టుకోవడం మూలంగా కొంత ఒత్తిడి. ప్రజెంట్కి వచ్చేసరికి మనసు ఉత్సాహంగా ఉరకలేస్తూ ఉంటుంది. ఇలా చేయాలి, అలా చేయాలి, రకరకాల ప్లాన్స్ అన్నీ ఉంటాయి. విజన్ ఉంటుంది, గోల్ ఉంటుంది, రాబోయే 6 నెలలు చేయాలి, రాబోయే ఏడాది ఎలా చేయాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ చుట్టుపక్కల పరిస్థితులు ఏవైతే ఉంటాయో మిమ్మల్ని తొక్కి పెడతాయి కదలకుండా. కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడు ఉంటాయి. మంచివంటే నువ్వు చెయ్యి, కానీ కొంచెం ఆలోచించి చెయ్యి అని సలహా ఇస్తారు, మంచి ఉద్దేశం. చెడుది ఎలాగా, నువ్వు చేస్తే దెబ్బతింటే జాగ్రత్త ఆగిపో అంటారు. రెండు రకాలుగా మీరు ఆగిపోవడం అవుతుంది. ఈ మంచి సలహా వల్ల ఆలోచిస్తారు, చెడు సలహా వల్ల భయపడతారు, మిస్గైడెన్స్ వల్ల భయపడతారు. ఈ రకంగా రెండు కూడా మీకు ఉంటూ ఉంటాయి. అందువల్ల సహనంతో ఉండాలి. మీకేం చేయాలి మీరే చేయండి, పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా మీ మనసుతో వచ్చింది మీరు చేయాలనుకుంది మీరు చేయండి, చేస్తే మీకు సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్లో కూడా కొన్ని పరిస్థితుల్లో కొంత వ్యతిరేకతలు ఉంటాయి, ఆర్థికమైన ఒత్తిడి ఉంటుంది. మాట అనేవాళ్ళు ఉంటారు. మాట అనేది చాలా ఈజీ అనేస్తారు మాట. ఆ మాట అంటారేమో అనే ఒత్తిడి కొంత. మీకంటే స్థాయిలో విద్య, విజ్ఞానం, ఆర్థికమైన స్థితిగతులు, సామాజిక హోదా అన్నిటిలో కూడా కింద స్థాయి వాళ్ళు వచ్చి మిమ్మల్ని మాట్లాడుతూ ఉంటారు, క్వశ్చన్ చేస్తారు, నువ్వేంటి నాకు చెప్పేదని మాట్లాడతారు. పట్టించుకోవద్దు ఎవరిని. మీరేంటో మీకు తెలుసు కాబట్టి మీరు ఎవరిని పట్టించుకోకర్లా, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, అన్నీ సర్దుకుంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హై ప్రిస్టస్, సామాజికంగా డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి, 2 of wands. కుటుంబపరంగా కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మౌనం వేడాలి. మౌనం వీడే ప్రయత్నమే చేయండి. మీ మనసులో ఉద్దేశాలు, మీ భావాలు అన్నీ చెప్పండి. మీకు తెలిసింది చెప్పండి, తెలియంది తెలుసుకుని చెప్పండి. ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేయండి కుటుంబాన్ని. సామాజికంగా మీకుండే అడ్డాలన్నీ తొలగిపోతాయి. మీ కార్యసిద్ధి ఉంటుంది. మీకు ఏవైతే చాలా కాలం పెండింగ్ ఉన్నాయో ఆ పనులన్నీ పూర్తవుతాయి. లైఫ్లో కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఎంతకాలం మీరు చిన్న చిన్న విషయాలు నిర్లక్ష్యం చేసి ఏవైతే వదిలేశారో వాటి మూలంగా మీకు తెలియకుండా కాళ్ళకి బంధాల కింద పడిపోయి ముందుకు వెళ్లకుండా అడ్డం పడ్డాయో వాటి నుంచి మీ విముక్తి వస్తుంది, ముందుకెళ్తారు, సక్సెస్ మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్, పర్వాలేదు, దేనికి తొందరపడద్దు. ఉద్యోగం మారాలనుకుంటున్నారా లేదా ప్రాజెక్ట్ ఏమైనా చేంజ్ అవ్వాలనుకుంటున్నారా, తొందరపడద్దు, గొడవ పడద్దు. 1-2 సార్లు ఆలోచించేయండి, లేదా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? జడ్జిమెంట్. ఇంకో కార్డు తీస్తాను.
Three of pentacles. ఉద్యోగం లేనివాడు వాస్తవంలోకి వస్తారు. నాకు ఎందుకు ఉద్యోగం లేదు, ఎందుకు ఉద్యోగం రావట్లేదు, ఏం చేస్తే ఉద్యోగం వస్తుంది, అహంభావం, ఇగో అంటాం కదా, అది తగ్గించుకుని ఎవరు మీకు సహాయం చేయగలరు వాళ్ళ దగ్గర వెళ్ళి సహాయం అడుగుతారు, ఉద్యోగం వస్తుంది. ప్రయత్నం చేస్తే మీకు 20వ తారీఖు తర్వాత ఇది మంచి అవకాశం వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు చిక్కులు ఏమీ ఉండవు, చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినప్పుడు కూడా. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? హీరోఫాంట్. గౌరవప్రదమైన సంపాదన, ఉన్నతమైన సంపాదన, చాలా గౌరవప్రదంగా ఉంటుంది. 2-3 మార్గాల్లో ఆదాయం వస్తుంది. మీకుంటే తెలివితేటలు పెట్టుబడి పెట్టి మీరు ఎక్కువ డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు సక్సెస్ అవుతారు. గుర్తింపు, గౌరవం వస్తాయి. మీ ఆర్థికమైన స్థితిగతుల మూలంగా, మీ తెలివితేటల మూలంగా మీకు గుర్తింపు వస్తుంది. దాని మూలంగా డబ్బు వస్తుంది మీకు. పుస్తకాలు ప్రింట్ చేస్తే రాయల్టీ ఎలా అంటాం కదా, అలా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Five of wands. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ చుట్టుపక్కల వాళ్ళు మాత్రం కొంతమంది లావుగా ఉండి లావుగా ఉన్నామని, సన్నగా ఉండాలని చిక్కిపోతున్నాం ఏమిటని ఇలా మాట్లాడుతూ ఉంటారు కదా. ఈ రకంగా చుట్టుపక్కల వాళ్ళు చేసే కామెంట్స్ మూలంగా చిరాకు వస్తుంది తప్ప మీకు ప్రత్యేకంగా మీకు ఏ రకమైన సమస్య మీకు ఉండదు. కొంతమంది మధ్యాహ్నం 4 రోజులు పడుకున్నారు, కొంచెం లావు కనబడతారు. అలా లావు అయిపోతున్నాం ఏమిటంటే ఏం చెప్తారు సమాధానం? పడుకున్నారు, లావు అయ్యారు. లేదు చిక్కిపోయారు అనుకోండి, వేసంకాలం ఎండలో చిక్కారు, అలా చిక్కిపోతున్నాం ఏమిటి, నలబడిపోయావు ఏమిటంటే ఏం సమాధానం చెప్తారు? బయట తిరిగితే నలబడతారు ఎండల్లో. ఇలాగా చుట్టుపక్కల జనం టైంపాస్ మాటలు మాట్లాడతారు, మీకు చిరాకు వస్తుంది తప్ప మీకు ఏ రకమైన ఆరోగ్య సమస్య మీకు ఏమి ఉండదు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? పేజ్ ఆఫ్ కప్స్. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, ఆశ్చర్యపోతారు మిమ్మల్ని చూసిన నలుగురు కూడా అందరూ. చాలా బాగుంటుంది. ఏంటి వీళ్ళు ఇంత డేర్ చేశారు, ఇంత పెద్ద పని చేశారు వీళ్ళు, ఇంత బాగుందా వీళ్ళకి అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఆ రకంగా బాగుంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మెజిషియన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? లవర్స్. పిల్లలకి ఎలా ఉంటుంది సంతానపరంగా? సన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? జస్టిస్. మగవారి సక్సెస్ రేట్ ఒక 70% ఉంటుంది. మీరు అనుకున్న దాంట్లో ఒక 70-80% సక్సెస్ వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అది కూడా చివరలో వస్తుంది, మొదట్లో కాకుండా చివరలో వస్తుంది. ఆడవారి సంబంధించి చాలా అనుకూలమైన కాలం, ప్రకృతి సహకరిస్తుంది, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, అన్ని రకాల విజయాలు పొందుతారు. ఏం చేయాలి, ఎలా చేయాలి, అన్ని రకాల విజయాలు పొందుతారు, చాలా బాగుంటుంది. వైవాహిక జీవితానికి సంబంధించి భార్యాభర్తల మధ్య డైరెక్ట్గా గొడవలు ఏమి ఉండవు. మూడో మనిషి కోసం దెబ్బలాడుకుంటూ ఉంటారు. అనవసర విషయాలు తలదూచుకుని, అనవసర విషయాలు తగాదాలు పెట్టుకుని వేరే వాళ్ళ కోసం దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఎమోషన్స్, నేను చెప్పిందే జరగాలి అనే పట్టుదలలో ఎక్కువగా ఉండడం మూలంగా వాటి మూలంగా ఇబ్బందులు పడతారు. అలా కాకుండా లైఫ్ అంటే అడ్జస్ట్మెంట్, అది అర్థం చేసుకోవాలి. అలా చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానం కూడా వృద్ధి కలుగుతుంది. సంతానం నుండి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అనుకూలమైన కాలం బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా బాగుంటుంది, సక్సెస్ రేట్ బాగుంటుంది, మంచి సలహాలు దొరుకుతాయి. ఫర్ జాబ్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా అన్నీ అనుకూలంగా ఉంటాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? 2, 3, 4 పాదాల వాళ్ళకి పేజ్ ఆఫ్ వ్యాండ్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. ఉత్తర నక్షత్రం వాళ్ళు కొంచెం ఎదురు చూడాలి. మీరు అడిగే ప్రశ్న, మీరు కోరుకున్న జీవితం, మీరు కోరుకున్న దానికి కొంచెం ఎదురు చూడాలి. ఇంకా కొంచెం టైం పడుతుంది ప్రశ్న సమాధానం దొరకడానికి, కార్యసిద్ధి కోసం. హస్త నక్షత్రం వాళ్ళు రిస్క్ చేసుకుని కొత్త పనులు చేస్తూ ఉంటారు, సక్సెస్ వస్తుంది. కానీ మీ ఉనికి కోల్పోయే ప్రయత్నాలు చేయొద్దు. ప్రతి సందర్భంలో కర్మ సిద్ధాంతాన్ని, భగవద్ అనుగ్రహాన్ని నమ్మడం ప్రాక్టీస్ చేయండి. కాలభైరవుడిని ఆరాధన చేయండి. పక్క వాళ్ళ సలహాలు వినండి. భైరవుడిని ఆరాధన చేస్తే మీకు లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. చిత్తా నక్షత్రం అంటే బాగుంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూలమైన కాలం. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, గౌరవప్రదమైన జీవితం పొందడం, అన్ని రకాలు కూడా మీకు అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 of cups. మీ ఇంటికి కార్తవీర్యార్జున మంత్రాలు దిగ్బంధనం చేయించుకోండి, లేదా కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. హస్తవాళ్ళు ఏం చేయాలి? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 4 of wands. మీరు కూడా ఇంటి దిగ్బంధనం చేసుకోండి. మీకు ఒక నెగిటివ్ ఫోర్స్ ఏదో ఉంటుంది, దిష్టి, నరఘోష ఇలాంటివి. మీ ఇంటికి సర్పబంధనాలతో దిగ్బంధనం చేయించుకోండి. నాగబంధనం అంటాం. ఆ నాగబంధనం వేసుకుంటే ఇంటికి మంచిది. మీకు ఉండే నెగిటివ్ ఫోర్సెస్ పోతాయి. మిమ్మల్ని ఉన్న స్థానాన్ని తప్పించాలనే ప్రయత్నాలు, ఆ రకమైన ఇబ్బందులు, కొన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. దాన్ని ఎదుర్కోవడం కోసం మీకు ఉత్తమమైనది నాగబంధనం. కాలాన్ని కూడా శాసించేటువంటిది ఆ నాగబంధనం. మీకు ఎవరికి కావాలంటే దాని వివరాల కోసం నన్ను సంప్రదించండి, నేను చెప్తాను ఎలా చేయాలో అది. చిత్త నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? Ace of pentacles. Mahalakshmi మంత్రానుష్ఠానం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ, లేదా ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. సకల శుభాలు పొందుతారు, బాగుంటుంది. మీరు జాగ్రత్తగా ఉండండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు, జాగ్రత్తగా చూసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.